నందమూరి హీరోలు బాలకృష్ణ, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తమ నటనతో ఆడియన్స్ ను మెప్పించి ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఈ నందమూరి హీరోలు ఎవరి సినిమాల్లో వారు బిజీగా ఉన్నారు. ఎన్టీఆర్ లేటెస్ట్ గా దేవరా సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయం అందుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా 2 మరియు ప్రశాంత్ నీల్ సినిమాలతో బిజీగా ఉన్నారు. కళ్యాణ్ రామ్ కూడా తన కొత్త సినిమా షూటింగ్ లో బిజీగా గడుపుతున్నారు. ఇక రీసెంట్ గా నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాతో భారీ హిట్ సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ 2 సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. అయితే సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రావటం అంత ఈజీ కాదని చెప్పొచ్చు. చాలా మంది నటీనటులు తమకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నారు. అవకాశాలు రాని క్రమంలో చాలా మంది హీరోయిన్లు స్పెషల్ సాంగ్స్ చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. అయితే ఇండస్ట్రీలో చాలా మంది యంగ్ భామలు సీనియర్ హీరోలకు కూడా జోడీ కట్టడానికి రెడీ అవుతున్నారు. మరి కొంతమంది హీరోయిన్లు తండ్రి కొడుకులతో నటించి ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు టాలీవుడ్లో చాలా మంది హీరోయిన్లు తండ్రి కొడుకులతో నటించారు. అయితే నందమూరి హీరోలు అయిన బాలకృష్ణ, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ సరసన నటించిన ఒకే ఒక్క హీరోయిన్ ఎవరో తెలుసా? టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో ఒకే ఒక్క హీరోయిన్ ఎన్టీఆర్, బాలకృష్ణ మరియు కళ్యాణ్ రామ్తో నటించింది. ఈమె ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ ముగ్గురు నందమూరి హీరోలు వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఎవరి సినిమాలతో వాళ్ళు బిజీగా గడుపుతున్నారు. అయితే ఈ ముగ్గురుతో కలిసి నటించిన ఏకైక హీరోయిన్ ఎవరంటే టాలీవుడ్ చందమామ కాజల్ అగర్వాల్. ఇటీవల కాజల్ అగర్వాల్ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చిన చందమామ ఇప్పుడిప్పుడే సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. కాజల్ అగర్వాల్ హీరో కళ్యాణ్ రామ్ కు జోడీగా లక్ష్మీ కళ్యాణ్ సినిమాతో టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయం అయింది. ఆ తర్వాత కళ్యాణ్ రామ్ తో కలిసి ఎమ్మెల్యేలో కూడా నటించింది కాజల్ అగర్వాల్. ఇక ఎన్టీఆర్ తో కలిసి కాజల్ అగర్వాల్ బృందావనం, టెంపర్ సినిమాల్లో నటించి, అలాగే ఎన్టీఆర్ హీరోగా నటించిన జనతా గ్యారేజ్ సినిమాలో కూడా స్పెషల్ సాంగ్ చేసింది కాజల్ అగర్వాల్. ఇక కాజల్ అగర్వాల్ నందమూరి బాలకృష్ణకు జోడీగా భగవంత్ కేసరి సినిమాలో నటించింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఇలా నందమూరి హీరోలతో నటించిన ఏకైక హీరోయిన్ గా కాజల్ అగర్వాల్ గుర్తింపు తెచ్చుకుంది. తాజాగా కాజల్ అగర్వాల్ షేర్ చేసిన కొన్ని లేటెస్ట్ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో అభిమానులను ఆకట్టుకుంటున్నాయి.